జై శ్రీరామ్. సోదర సోదరీమణులందరికీ ఝాన్సీ ఆధ్యాత్మిక ముచ్చట్లకి స్వాగతం, సుస్వాగతం. అమ్మవారిని ప్రార్థించుకుంటూ జగదంబిక కథలలోకి వెళదాం. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్ తారానాయకశేఖరాం స్మితముఖీమాపీనవక్షోరుగాం పాణిభ్యామణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రక్త ఘటస్థరక్తచరణాం ధ్యాయే పరామంబికాం ధ్యాయేత్ పరామంబికాం. మధుకైటభుల సంహారము, అంబా మహాత్మ్యము విన్నటువంటి శౌనకాది మహర్షులు సూత మహర్షిని ఈ విధంగా అడిగారు. అయ్యా, వ్యాస మహర్షి గురించి చెప్తున్నారు కదా, ఆయన గొప్ప మహర్షి. ఆయనకి సంతానం మీద భ్రాంతి కలిగిందని, ఆ కారణంగా శుకదేవులు ఉద్భవించారని చెప్పారు. ఆ వృత్తాంతాన్ని కూడా మాకు వినాలనుంది, సావధానంగా చెప్పండి అని అడుక్కోవడం జరిగింది. అందుకు గాను సూత మహర్షి ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టారు. ఒకనాడు వ్యాస మహర్షి రెండు జంట పక్షులు తమ బిడ్డను ఎంతో ప్రేమగా చూసుకోవటం చూసి నాకు కూడా పుత్రుడు ఉంటే బాగుండు అని నిశ్చయంతో మేరు పర్వతం మీదకి వెళ్ళటము, అక్కడ పరమేశ్వరుని ధ్యానం చేయటము, పరమేశ్వరుడు ఆయన తపస్సుకు మెచ్చి నీకు తప్పకుండా పుత్రోదయం జరుగుతుంది, ఓ వ్యాస, నీకు పుట్టేటువంటి పుత్రుడు సకల తేజస్సులకు సాకార విగ్రహుడు, జ్ఞాని, కీర్తిని విస్తరింపచేస్తాడు, అఖిల జనములకు ప్రియమైన వాడవుతాడు. అతనిలో సాత్విక గుణములు తప్ప వేరే ఏమీ ఉండవు. ఒక విధంగా చెప్పాలంటే సాత్విక గుణాలన్నిటికీ కూడా అతనే సాకార రూపం అయి ఉంటాడు, సత్యపరాక్రముడు. భగవానుడు శంకరులు చెప్పగానే చాలా ఆనందపడి శంకరులకి నమస్కారం పెట్టుకుని వ్యాస మహర్షి తన ఆశ్రమానికి తిరిగి వెళ్ళిపోయారు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. ఈయనకి ఒక చింత మొదలయ్యింది. పుత్రుడు ఎలా పుడతాడు? ఆ పరమేశ్వరులు అసత్యము చెప్పరు కదా. నేను గృహస్థుడను కాను, పుత్రుని ఉదయింపు చేయుటకు అరణి అంటే కామిని నా దగ్గర లేనే లేదు. లేదా పుత్రుని కోసమని ఏ స్త్రీనైనా వివాహం ఆడదామంటే అవన్నీ బంధమే అవుతాయి.
నా కాళ్ళకి నేనే సంకెళ్ళు వేసుకున్నట్టు అవుతుంది. సంతానము కలగాలంటే స్త్రీ తప్పకుండా కావాలి. ఆ స్త్రీ పతివ్రతా ధర్మాన్ని పాటించే ఆవిడ, గుణవతి అయి ఆమె కూడా పూర్తిగా అన్ని సంసార సుఖాలు అనుభవించాలి అనుకుంటుంది కదా, అది కూడా నాకు బంధమే అవుతుంది కదా. అప్పుడు నా పరిస్థితి మిగిలిన సంకటంతో పడినట్లవుతుంది. నేనెలా భరించాలి? ఇట్లా ఆలోచిస్తూ కూర్చున్న సమయంలో తన దివ్య రూపంతో ఘృతాచి అనే అప్సరస ఆకాశంలో ప్రత్యక్షమవడం జరిగింది. క్షణపాటు వ్యాసమహర్షి యొక్క దృష్టి కూడా ఆమె మీద పడింది. ఈమె ఇక్కడ ప్రత్యక్షమవటం ఏమిటి? ఇప్పుడు నేనేమి చెయ్యాలి? అప్సరసలలో ఈవిడికి చాలా సర్వోన్నత స్థానం ఉంది. ఒకవేళ ఈమెని నేను స్వీకరిస్తే మిగిలిన మునీంద్రులందరూ కూడా నన్ను తప్పుపడతారు కదా, పరిహసిస్తారు కదా. ఏమైనా కానిమ్ము, గృహస్థాశ్రమం తీసుకుని పుత్రుని కనాల్సిందే. పుత్రుడే కదా పున్నామ నరక నుంచి తప్పించేవాడు అని పెద్దల యొక్క ఉవాచ. ఇట్లా ఆలోచిస్తూ ఎప్పుడైతే ఆ అప్సరసకేసి చూస్తున్నాడో ఆ అప్సరసకి భయం వేసింది. అయ్యో బాబోయ్, ఈయన మహర్షి, ఈయన ఎందుకో కోపంగా ఉన్నట్లుంది నా మీద, నన్ను చూశారు, నాకు ఏదైనా అయిపోతుందేమని భయమేసి అక్కడి నుంచి ఏదో విధంగా వెళ్ళిపోవాలనే సంకల్పంతో ఒక పక్షి రూపాన్ని అంతరించుకుని ఆయన ఎదురుగానే ఎగిరిపోయింది. అప్సరస పక్షి అవటము, ఆకాశంలో ఎగిరిపోవటము అంతా కూడా వ్యాస మహర్షి ఆశ్చర్యంగా చూస్తూనే ఉన్నారు. ఆ సమయంలో వ్యాస మహర్షి తనకి కావలసిన అగ్నిని రగుల్చుకునే ఉద్దేశంతో కాష్టం అంటే కర్రలని మదిస్తూ ఉన్నారు. అప్సరసను చూడటము, బలంగా కర్రల్ని మదించటముతో ఆయనకి అనుకోకుండా వీర్యస్ఖలనము జరగటము, అది కాష్టం మీద పడటము కూడా జరిగిపోయింది. వెంటనే ఆ అమోఘ వీర్యము ఒక బాలుడిగా రూపం దిద్దుకొని వ్యాసుని ఎదురకుండా ప్రత్యక్షం అవటం జరిగింది. క్షణకాలం ఆయన మనసు స్తబ్దుగా మారిపోయింది. ఏమిటి వింత, ఎలా జరిగింది? కానీ ఆ బాలకుని చూడగానే ఆయనకి పుత్రప్రేమ ఎనలేనంత ఆనందము కలిగాయి. సెకండ్ సేపు ఆలోచించి ఇదంతా కూడా భగవంతుని యొక్క వరప్రభావం అయి ఉంటుంది. ఈ బిడ్డ మహా తేజస్సుతో వెలిగిపోతూ ఉన్నాడు. ఆ దివ్య తేజ సంపన్నుడు గార్హపత్య గార్హపత్యాగ్ని వలె ప్రకాశిస్తూ ఉన్నాడు.
నాకు శంకరులు కూడా ఇచ్చినటువంటి వరం ఇదే కదా అని చాలా ఆనందపడ్డాడు. ఆ ఆనందంతో ఆ పుత్రుని దగ్గర తీసుకుని గంగ ఎందు స్నానం చేయించడం కోసం తీసుకెళ్లారు. తర్వాత వారిద్దరూ కూడా పర్వత శిఖరం మీదకి వెళ్ళిపోయారు. దేవతలు తాపసులందరూ కూడా పుష్పవృష్టిని ఆ పిల్లాడి మీద కురిపించారు. వ్యాస మహర్షి శుకదేవునికి జాతకర్మాది సకల సంస్కారాలు చేశారు. తర్వాత విశ్వావసుడు, నారదుడు, తుంబురుడు మొదలైన గంధర్వులు మనస్సులోనే అపారమైన ఆనందాన్ని కురిపించారు. వారందరూ కూడా శుకదేవుని దర్శించడానికి వచ్చి ఎంతగానో గానం చేశారు. ఒక్కరేమిటి, దేవతలందరూ కూడా ఆ ఆ బాలకుణ్ణి ఎంతగానో స్తుతించారు. తర్వాత శుకదేవునకు ధరించుటకు దండము, చక్కని కృష్ణ మృగచర్మము, దివ్యమైన కమండలాలు కూడా ఆకాశం నుండి స్వయముగా భూమి మీదకి వచ్చాయి. ఇక ఆ పిల్లవాడికి శుకుడు అని నామకరణం చేశారు. తాను ఒక అప్సరసని చూడటము, ఆ అప్సరస పక్షి రూపంలో ఎగిరి వెళ్ళిపోవటము, ఆ సమయంలో తనకి వీర్యము స్ఖలనమవటము, ఆ బిడ్డ ఉదయించటము అన్నీ ఒకదానికొకటి అనుబంధంగా జరగటము, సుఖి వల్ల నాకు జన్మించాడు కాబట్టి ఈ పిల్లాడికి శుకదేవుడు అనే నామమే సార్థకము అని శుకదేవుడని నామకరణం చేశారు. ఇదంతా వింటున్న మహామునులు మహా ఆశ్చర్యపోయారు. ఎంతటి గొప్ప జన్మ ఈ శుకమహర్షిది అనుకుని. ఆ తర్వాత ఏం జరిగింది అని మునులందరూ కూడా సూత మహర్షిని అడిగారు. అందుకు సూత మహర్షి ఏమని చెప్పారో వచ్చే సంచికలో తెలుసుకుందాం. ఇప్పటికి స్వస్తి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.